Hello everyone, welcome to the Dynamic Govt Exam Coaching YouTube channel. ఈరోజు కరెంట్ అఫైర్స్ ఒక ట్రైలర్ లెక్క ఏమేమి క్వశ్చన్స్ ఉన్నాయో చూసిద్దాం. ఇటీవల ప్రపంచంలో కఠినమైన ధూమపాన నిషేధ బిల్లును ఏ దేశం ఆమోదించింది? నెక్స్ట్, ఇటీవల మెనింజైటిస్ కోసం టీకాలు వేసిన ప్రపంచంలోనే మొదటి దేశం ఏది? నెక్స్ట్, ఇస్రో అంతరిక్ష యాత్రలను శిథిలాల రహితంగా ఎప్పటి వరకు చేయాలని ప్రకటించింది? నెక్స్ట్, భారతదేశం ఎవరి సహకారంతో హిందూ మహాసముద్ర నిఘా వ్యవస్థ ఇండూస్ని తిరిగి పునఃప్రారంభం చేస్తున్నారు? నెక్స్ట్, ఇటీవల Monte Carlo Masters thousand singles టైటిల్ను ఎవరు గెలుచుకున్నారు? నెక్స్ట్, ఇటీవల భారతదేశపు మొట్టమొదటి హైబ్రిడ్ పిచ్ ఏ క్రికెట్ స్టేడియంలో ఏర్పాటు చేశారు? సో ఇవి ఫ్రెండ్స్ ఇవాళ మోస్ట్ ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్. వీటి గురించి క్వశ్చన్స్ ఆన్సర్స్తో పాటు వాటికి సంబంధించిన స్టాటిక్ జీకేలు, సరౌండింగ్ వచ్చే కరెంట్ అఫైర్స్ అవన్నీ డిస్కషన్ చేసుకుందాం. ఫస్ట్ క్వశ్చన్, ఇటీవల ప్రపంచంలో కఠినమైన ధూమపాన నిషేధ బిల్లును ఏ దేశం ఆమోదించింది? ఆన్సర్ ఆప్షన్ బి బ్రిటన్ లేదా ఇంగ్లాండ్ అని కూడా అంటారు. ఓకే, ధూమపాన నిషేధ బిల్లును ప్రజెంట్ ఆమోదించిన దేశం ఇంగ్లాండ్. ఇంపార్టెంట్ పాయింట్ చూడండి. ప్రజెంట్ బ్రిటన్ ప్రధాని రిషి సునాక్, మన ఇండియా నుంచి ఉన్న ఆయన రిషి సునాక్. ఈయన పార్టీ కన్జర్వేటివ్ పార్టీ. ఈయన బిల్లును ప్రవేశపెట్టారు. ఈ బిల్లు ప్రకారం పదిహేను సంవత్సరాల కంటే తక్కువ వయసు గల వారికి పొగాకు అమ్మడం నిషేధంగా విధించారు. అయితే ఈ బిల్లు ప్రతి సంవత్సరం ఒక్కొక్క సంవత్సరం చొప్పున పెరుగుతూ ఉంటుంది. అంటే ఈ సంవత్సరం పదిహేను సంవత్సరాలు అయితే వచ్చే సంవత్సరం ఒక సంవత్సరం పెరిగి పదహారు సంవత్సరాలు అవుతుంది. ఆ నెక్స్ట్ ఇయర్ పదిహేడు సంవత్సరాలు అవుతుంది. అలాగలాగా పెంచుకుంటూ పోతుంటారు. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల మెనింజైటిస్ కోసం టీకాలు వేసిన మొదటి దేశం ఏది? మెనింజైటిస్ కోసం టీకాలు వేసిన మొదటి దేశం? Answer option D Nigeria. ప్రపంచంలోనే మొదటిసారిగా మెనింజైటిస్ కోసం టీకాలు వేసిన దేశంగా నైజీరియా నిలిచింది. ఇంపార్టెంట్ పాయింట్ చూడండి. మన కపాలంలో ఉండే మెదడును రక్షిస్తూ మూడు పొరలుంటాయి. వీటిని మెనింజెస్ అంటారు. ఈ మెనింజెస్ పై వాపు వస్తే దానినే మెనింజైటిస్ అంటారు. ఈ మెనింజైటిస్కు టీకా పేరు Men five C V, Men five C V లేక మెన్ ఫైవ్ అని అంటారు. ఈ మెనింజైటిస్ అనేది ఐదు రకాలు ఉంటాయి. అవి A, C, X, W, Y. వీటన్నిటికీ సరిపోయే విధంగా ఈ మెన్ ఫైవ్ అనే వ్యాక్సిన్ను తయారు చేశారు. ఈ వ్యాక్సిన్ ఎవరెవరికి వేయవచ్చాయంటే తొమ్మిది నెలల నుండి ఎనభై ఐదు సంవత్సరాల వరకు వారందరికీ ఈ వ్యాక్సిన్ అయితే వేయవచ్చు. అయితే నైజీరియా గురించి తెలుసుకుంటే నైజీరియా దేశ రాజధాని Abuja. Currency Nigerian naira. President Bola Tinubu. Bola Tinubu present president. Nigeria దేశాన్ని పామ్ ఆయిల్ కంట్రీ అని కూడా అంటారు. ఇది ఇంపార్టెంట్. పామ్ ఆయిల్ కంట్రీ అని నైజీరియా దేశాన్ని అంటారు. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. ఇస్రో అంతరిక్ష యాత్రను శిథిలాల రహితంగా ఎప్పటి వరకు చేయాలని ప్రకటించింది? ఇస్రో అంతరిక్ష యాత్రను శిథిలాల రహితంగా ఎప్పటి వరకు చేయాలని ప్రకటించింది? ఆన్సర్ ఆప్షన్ బి రెండు వేల ముప్పై వరకు. ఇంపార్టెంట్ పాయింట్ చూడండి. అంతరిక్షంలో ఉండే వేస్టేజ్ను డెబ్రీస్ అంటారు. డెబ్రీస్ అంటే అంతరిక్షంలో ఉండే వేస్టేజ్. ఆ వేస్టేజ్ ఏంటయ్యా అంటే మనం అంతకుముందు ప్రయోగించిన రాకెట్లు వాయు శిథిల స్థితిలో ఉంటే అవి వేస్టేజ్ కింద ఎక్కడ పడితే అక్కడ వెళ్ళిపోతాయి అన్నమాట. ఇప్పటి నుండి అన్ని ఉపగ్రహాలలో చిన్న చిన్న కార్బన్ నోజుల్స్ను వాడబోతున్నట్టు మన ఇస్రో ప్రకటించింది. దీంట్లో భాగంగా ఒక ప్రాజెక్టును లాంచ్ చేసింది. ఆ ప్రాజెక్ట్ పేరు నేత్ర. ఓకే, నేత్ర అనే ప్రాజెక్టును లాంచ్ చేసింది. ఇస్రోచే భారత ఉపగ్రహాలకు అంతరిక్ష వ్యర్థాలు మరియు ఇతర ప్రమాదాలను గుర్తించేది ఈ ప్రాజెక్టు. అయితే నేత్ర అంటే network for space objects tracking and analysis. Network for space objects tracking and analysis Netra అంటారు. ఇంపార్టెంట్ పాయింట్ చూద్దాం ఇస్రో గురించి. ఇస్రో స్థాపన నైన్టీన్ సిక్స్టీ నైన్ ఆగస్టు పదిహేనున. ప్రధాన కార్యాలయం బెంగళూరు. చైర్మన్ ఎస్ సోమనాథ్ గారు ప్రజెంట్ చైర్మన్ ఉన్నారు. ఇస్రో ఎక్కడి నుంచి రాకెట్ లాంచ్ చేస్తుందయ్యా అంటే శ్రీహరికోట నుంచి. భారతదేశం ఎవరి సహకారంతో హిందూ మహాసముద్ర నిఘా వ్యవస్థ హిందూస్ని తిరిగి పునఃప్రారంభం చేస్తున్నారు? Answer option B U S A, United States America. Indus అంటే Indian Ocean Observation System. Indian Ocean Observation System. Important point చూద్దాం. దీనిలో భాగంగా సముద్రంపై ముప్పై ఆరు నీటిపై తేలియాడే సెన్సార్లు ఉపయోగిస్తున్నట్లు తెలిపారన్నమాట. అయితే మన ఇండియా మరియు యుఎస్ఏ మధ్య కొన్ని వ్యాయామాలు, ఒప్పందాలు అవి ఉన్నాయి. అవి ఒకసారి ఏమేమి ఉన్నాయి ఇంపార్టెంట్గా తెలుసుకుందాం. దాంట్లో మొదటిది నిసార్. నిసార్ అనేది నాసా మరియు ఇస్రో రెండు కలిసి సింథటిక్ అపరేచర్ రాడర్ను తయారు చేస్తున్నారు. సింథటిక్ అపరేచర్ రాడర్ పేరు నిసార్. ఇంకోటి వజ్రప్రహార్. వజ్రప్రహార్ అనేది ఇది ఒక వ్యాయామం, ఇండియా మరియు యుఎస్ఏ మధ్య జరుగుతుంది. నెక్స్ట్ కాప్ ఇండియా వ్యాయామం, ఇది ఇండియా మరియు యుఎస్ఏల మధ్య జరుగుతుంది. Next Trump Tiger. Trump Tiger అనేది కూడా ఇండియా మరియు యుఎస్ఏ మధ్య జరిగే ఒక వ్యాయామం. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం.
ఇటీవల Monte Carlo Masters thousand singles టైటిల్ను ఎవరు గెలుచుకున్నారు? Answer option C Stefanos Tsitsipas. Stefanos Tsitsipas. Important point చూడండి. ఈ Monte Carlo Masters thousand trophy ఇది దేనికి సంబంధించిన క్రీడ అయ్యా అంటే టెన్నిస్కు సంబంధించింది. ఎక్కడ జరిగిందంటే మొనాకోలో. ఇక్కడ ప్రతి సంవత్సరం ఇక్కడే జరుగుతుంది. ఇది ప్రతి సంవత్సరం మొనాకోలోనే జరుగుతుంది. అయితే మోంటే కార్లో మాస్టర్స్ థౌజండ్ ఎప్పుడు ప్రారంభించారయ్యా అంటే పంతొమ్మిది వందల ఆరు. దీనికి సంబంధించిన కోర్ట్ ఏ రకానికి చెందిన కోర్ట్ అంటే clay court. Okay, Monte Carlo master ట్రోఫీని ఎక్కువ సార్లు గెలిచింది రాఫెల్ నాదల్ గారు ఎక్కువ సార్లు గెలిచారు. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల భారతదేశపు మొట్టమొదటి హైబ్రిడ్ పిచ్ ఏ క్రికెట్ స్టేడియంలో ఏర్పాటు చేశారు? Very very important, hybrid pitch ఇండియాలోనే ఫస్ట్ అన్నమాట. Answer option D Dharamshala stadium. ఎక్కడుందయ్యా అంటే ఇది హిమాచల్ ప్రదేశ్లో ఉంది. ధర్మశాల స్టేడియం హిమాచల్ ప్రదేశ్. అయితే ఈ హైబ్రిడ్ పిచ్ అంటే ఏందో వివరంగా తెలుసుకుందాం ఇంపార్టెంట్ పాయింట్లో. ఇది హైబ్రిడ్ పిచ్ అంటే సహజంగా ఉండే గడ్డి ప్లస్ ఐదు శాతం పాలిమర్లను కలిపి ఈ పీచు తయారు చేస్తే దాన్ని హైబ్రిడ్ పీచ్ అని అంటారు. ఎలాగా? నార్మల్ గడ్డి మరియు ఫైవ్ పర్సెంట్ పాలిమర్ కలిసి తయారు చేస్తే ఆ పీచ్ని హైబ్రిడ్ పీచ్ అంటారు. ఇది ఎందుకు తయారు చేస్తారంటే చూడండి, మామూలుగా టీమ్స్ రెండు టీంలు ఆడుతున్నప్పుడు ఫస్ట్ టీం బౌలింగ్ చాలా బాగుండి సెకండ్ టీం బౌలింగ్ స్లో అయిపోద్ది, లేదా పీచ్ ఏమో మారిపోద్ది అంటారు కదా. ఇది ఇలా చేస్తే పీచ్ మారకుండా ఉంటుంది. అయితే భారతదేశపు మొట్టమొదటి హైబ్రిడ్ పీచ్ అంటే ఇదే, ధర్మశాలలోనే ఏర్పాటు చేశారు. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ most important current affairs. Video నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇది మీకు ఫ్రీయే కానీ మాకు చాలా హెల్ప్ అవుతుంది friends. And free daily P D F కోసం కింద ఉన్న డిస్క్రిప్షన్లో టెలిగ్రామ్ లింక్ ఉంటుంది, ఆ లింక్లో జాయిన్ అవ్వండి. Daily current affair free P D F అక్కడ పొందవచ్చు. Thank you.